Mahabubnagar జిల్లా కేంద్రంలో దొంగల హల్చల్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మణప్పురం గోల్డ్ లోన్ బ్యాంకులో చోరీకి పాల్పడ్డ జార్ఖండ్ దొంగల ముఠా. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ రేమా రాజేశ్వరి సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనపై పూర్తి వివరాలను రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ చోరీకి సంబంధించి మొత్తం 7 వ్యక్తుల హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ 7 జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో దొంగల హల్చల్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మణప్పురం గోల్డ్ లోన్ బ్యాంకులో చోరీకి పాల్పడ్డ జార్ఖండ్ దొంగల ముఠా. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ రేమా రాజేశ్వరి సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనపై పూర్తి వివరాలను రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ చోరీకి సంబంధించి మొత్తం 7 వ్యక్తుల హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ 7 జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో దొంగల హల్చల్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మణప్పురం గోల్డ్ లోన్ బ్యాంకులో చోరీకి పాల్పడ్డ జార్ఖండ్ దొంగల ముఠా. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ రేమా రాజేశ్వరి సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనపై పూర్తి వివరాలను రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ చోరీకి సంబంధించి మొత్తం 7 వ్యక్తుల హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ 7 జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో దొంగల హల్చల్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మణప్పురం గోల్డ్ లోన్ బ్యాంకులో చోరీకి పాల్పడ్డ జార్ఖండ్ దొంగల ముఠా. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ రేమా రాజేశ్వరి సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనపై పూర్తి వివరాలను రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
ఈ చోరీకి సంబంధించి మొత్తం 7 వ్యక్తుల హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ 7 జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో దొంగల హల్చల్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మణప్పురం గోల్డ్ లోన్ బ్యాంకులో చోరీకి పాల్పడ్డ జార్ఖండ్ దొంగల ముఠా. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ రేమా రాజేశ్వరి సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనపై పూర్తి వివరాలను రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ చోరీకి సంబంధించి మొత్తం 7 వ్యక్తుల హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ 7 జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.